Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అన్నంలోకైనా చపాతీలోకైనా ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద కుక్కర్ని పెట్టుకొని ఆయిల్ పోసి వేడైన తర్వాత దానిలో 2 బగారా ఆకులు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్ పేస్ట్ లాగా తీసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక గ్లాసు వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టి 4 లేదా 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే 5 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి మటన్ ఉడికిందా లేదా చూసుకోవాలి. నాకైతే ఇక్కడ 5 విజిల్స్కి మటన్ అయితే మంచిగా ఉడికింది. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ ఇంకా 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ఇందులోకి మటన్ మసాలా వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మటన్ కర్రీలోకి పుదీనా అన్నది కంపల్సరీగా ఉండాలి. పుదీనా వేసుకోవడం వల్ల మటన్ కర్రీ ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.